Andhra Pradesh రాజధాని అమరావతి కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు. అమరావతి అభివృద్ధి ధ్యేయంగా ఆయన ముందుకు వెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు చాలామంది సెలబ్రిటీలు కూడా అమరావతి కోసం ముందుకు వస్తున్నారు. గత కొంతకాలంగా Tollywood senior hero megastar Chiranjeevi గారు అమరావతి కోసం భారీ విరాళం ప్రకటించారంటూ కొన్ని రకాల వార్తలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి టాలీవుడ్ ఇండస్ట్రీ సెలబ్రిటీలు కూడా చాలామంది అమరావతి కోసం అభివృద్ధి చేసేందుకు పలు రకాల విరాళాలు ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో కలిసి పనిచేయాలని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి కోసం సంచలన నిర్ణయం తీసుకున్నారట mega power star Ram Charan, ఆయన భార్య ఉపాసన. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ ఒక హాస్పిటల్ నిర్మించాలని, ఉచితంగా వైద్యం అందించాలని అనుకుంటూ ఉన్నారట రామ్ చరణ్, ఉపాసన గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా శభాష్ అంటున్నారట ప్రజలు. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం నటిస్తున్న పెద్ది సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా మార్చి ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రీతిలో రిలీజ్ చేయనున్నారు. బుచ్చిబాబు సానా డైరెక్టర్ వహిస్తున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా నటిస్తుండగా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా నుంచి వదిలిన అప్డేట్లన్నీ వైరల్ అవుతున్నాయి.